ఇంటికి వారసుడు ఒకడే ఉన్నాడు. రే రే, ఏంటి ఏంటి ఏం చేస్తావు, ఏం చేస్తున్నావు? ఇల్లు మీద వెళ్ళు. చూస్తేనేమో ఎంత ఉన్నాడు వాడు. చూడండి వాళ్ళ ఇంటి గేట్లు. నేనైతే తీసుండేదాన్ని కాదు ఖచ్చితంగా. వాడు ఎలా కష్టపడుతున్నాడో చూద్దాం. వావ్, అదే మన సిటీలో పిల్లలైతే. మళ్ళీ ఇంకో లోపల ఇంకో గేట్ ఉంది. రే, ఏం చేస్తున్నారా? ఇది రండి లోపలికి వెళ్దాం. ఈ చీకట్లోకి వెళ్ళిపోయాడు వీడు, ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదే. ఓయమ్మో, ఇక్కడ ఉన్నాడండి. చీకట్టుగా ఉందని లైట్లు వేసుకుని వచ్చాం. వీడు ఇంత చీకట్లో ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి లైట్ క్లోజ్ చేస్తాను, ఎంత చీకటిగా ఉంటుందో చూడండి. ఇది మా పరిస్థితి. మీరు చూసారా, చక్కగా 2 గేట్లు 3 గేట్లు తెరుచుకొని ఇంటి లోపలికి వచ్చి చక్కగా అన్ని చక్కబెట్టుకొని హ్యాపీగా ఆడుకుంటున్నాడు. అదే మన సిటీలో మమ్మీ డాడీస్ అయితే అయ్యో మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తారు, వాళ్ళకి నేను లేకపోతే కష్టం అంటాం కదా. అంటే మనం పిల్లలు ఎలా పెంచితే అలా పెరుగుతారు. సో మన పిల్లలు అలా పెంచుతున్నాం కాబట్టి అలా పెరుగుతున్నారు, వీళ్ళ పిల్లలు ఎలా పెంచుతున్నారు కాబట్టి వీళ్ళు పెరుగుతారు. ఎనీవే, యువరాజు గారు మాట్లాడరు. ఏరా నీ పేరేంటి చెప్పరా, వెళ్ళిపోతాను. నీ పేరేంటి? ఓపిక లేదు, 3:30 అయింది, నేను కూడా తినాలి కదా. దానా వెళ్ళిపోదాం రండి.